Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బిల్లుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల గురించి ఇప్పుడు విషయానికి వచ్చినట్లయితే డిఏడిఆర్ అరియర్స్ కానీ, ఏపీజీఎల్ఐ లోన్లు కానీ, క్లోజర్స్ కానీ, అదేవిధంగా పిఎఫ్ లోన్లు కానీ, సరెండర్ లీవ్స్ కానీ, మెడికల్ బిల్స్ కానీ, ఈ విధంగా చాలా బిల్లులు ఉన్నాయి. అయితే ఏప్రిల్ నెలాఖరు వరకు పిఎఫ్ లోన్లు మరియు సరెండర్ లీవ్స్ కొన్ని బిల్లులు జమ కావటం జరిగింది. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే ఇప్పుడు మనం ఏ ఏ ట్రెజరీల పరిధిలో బిల్లుల యొక్క స్టేటస్ ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే ఏ ఏ ట్రెజరీల పరిధిలో చెక్ చేయడం జరిగిందో ఇప్పుడు ఒకసారి మనం చూసినట్లయితే కందుకూరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి waiting for fund clearance, Nellore education డిపార్ట్మెంట్కి సంబంధించి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, అదేవిధంగా పలమనేరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా చెక్ చేశాను. Nandyal education department, Podalakuru education department, Vinjamuru education department, Kadapa irrigation department, Kurnool engineering department, Ongole health department, Guntur engineering department ఇవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చెక్ చేసినప్పుడు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అంటే నిన్న ఏ స్టేటస్లు అయితే ఉన్నాయో అదేవిధంగా ఈరోజు కూడా ప్రస్తుతానికి బిల్లుల్లో ఎలాంటి కదలికైతే రాలేదు. కాబట్టి ఇక ఈరోజు రేపు మాత్రమే ఒకవేళ అవకాశం ఉంది. ఒకవేళ ఈరోజు రేపు కనుక రానట్లయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇక కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మాత్రమే జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా.